ఈ రోజు మనకి ఇక్కడ కార్యక్రమం అవుతుందో, జమ్ము కాశ్మీర్లో పహల్గామ్ జరిగినటువంటి దానికి నిరసనగా ఇక్కడ ఉన్నటువంటి చనిపోయిన వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మనమేమో కుల వారీగా, కులం వారీగా ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నాం. వాళ్ళేమో ముస్లిమ్స్ అని మాత్రమే చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతుందో, మీరు ఫలానా వాళ్ళ, మీరు ఎవరు ఫలానా కులం అని అడగలే, వాళ్ళు హిందువులను మాత్రమే చంపిండ్రు. కానీ మన దగ్గర ఇప్పుడు దురదృష్టం ఏమవుతుందంటే, మన కులం మనం, మన ఇల్లు మనం, మన పక్కిల్లు మనకు సంబంధం లేదు అనే స్థితిలో ఆలోచిస్తున్నాం. ఆ స్థితిలో ఆలోచిస్తే హిందువులందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. కనుక దయచేసి హిందువులందరూ ఐక్యతగా ఉండి మన కార్యక్రమాలు మనం నిర్వహించాలి. ఇక్కడ ఏ పొరపాటు జరిగినప్పటికీ హిందువులందరూ ఐక్యతగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించగలుగుతాం. ప్రతి కార్యం అవుతుంది హిందూ సంఘాలు కాకుండా కుల సంఘాలు వారిగా ఎవరిది వాళ్ళు చేస్తున్నారు. ఎవరిది వాళ్ళు చేయడంలో తప్పు లేదు. కానీ ఇంటి లోపల మాత్రమే కులం, బయటకు వస్తే హిందువులం అనే ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే మనం ఐక్యంగా ఉండగలుగుతాం. పొరపాటు మనం ఐక్యంగా ఉంటే వాళ్ళు మనం ఏం చేయలేరు. వాళ్ళు ఒక 26 మందిని చంపారు. మనం ఇటు తలుచుకుంటే వాళ్ళు ఏమైనా చేయగలుగుతాం. మనం శాంతిగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. రాముడు శాంతిగా ఉన్నాడు. శాంతి ఉన్న తర్వాత రాముడు శాంతి కాదు. అసలు బాణం విమర్శించు, బాణం విల్లు పెట్టేస్తే ఎంతమంది అని చంపగలుగుతాడు? హిందువులలో కూడా ఆ చలనం రావాలి. దాని కొరకు మాత్రమే మనం విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమం చేస్తుంది. విశ్వ హిందూ పరిషత్, Bajrang Dal వాళ్ళు ఎక్కడ ఏ కార్యక్రమం హిందువులకు వ్యతిరేకంగా ఎక్కడ జరిగినప్పటికీ మేము ముందుంటాం. దానికి అనుకూలంగా మిగతా హిందూ శక్తులు, హిందువులు ఉన్నటువంటి అందరూ కూడా మనకు అందరూ మద్దతు ప్రకటిస్తే మనందరం కూడా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తాం. జై శ్రీరామ్.